Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరగుళ్ళతో ఇలా తాలింపు చేశానండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ని వాడకుండా హెల్తీగా చేసుకోవాలంటే మాత్రం ఇలా చేసేయండి, పిల్లలకి కంపల్సరీ నచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పెసరగుళ్ళని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న పెసరగుళ్ళని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న పెసరగుళ్ళని 2-3 గంటలు నానబెట్టుకోవాలి వాటర్ వేసి. నేనైతే ఒక గంట పాటు నానబెట్టేసుకున్నానండి. టైం లేకపోతే మీరు కుక్కర్లో వేసి 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఒకవేళ టైం ఉంటే 3 గంటల పాటు నానబెట్టుకుంటే మనకి విజిల్ అనేది ఒకటి వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే ఇలా నానిన పప్పుని నేను కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లోకి మొత్తం పప్పును వేసేసుకోవాలి. మనకి ఎక్కువసేపు నానితే విజిల్ ఒకటి వస్తే సరిపోతుందండి, పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇలా పప్పు వేసుకున్న తర్వాత నేను పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మనం 3 విజిల్స్ రానివ్వాలి. అయితే నేను ఉప్పు వేయడం మర్చిపోయానండి. ఒక 1 విజిల్ వచ్చిన తర్వాత రుచికి సరిపడా ఉప్పును అలాగే 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. నేను మర్చిపోయి 1 విజిల్ వచ్చేసిన తర్వాత వేసేసుకున్నాను, మీరు ఫస్ట్లోనే వేసేసుకోండి. ఇలా 3 విజిల్స్ తర్వాత చూస్తే పప్పు అనేది ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. మనకి ఇలా సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇలా ఒక స్ట్రెయినర్లోకి అయితే మనం పప్పును వంచేసుకోవాలి. వాటర్ అంతా మనం స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పప్పు అయితే సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న పప్పుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 వరకు వెల్లుల్లి తీసుకొని ఇలా క్రష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఇలా ఒక 2 స్పూన్లకైతే సరిపోతుంది ఆయిల్. అలాగే 1 స్పూన్ వరకు పోపు దినుసులను కూడా వేసేసుకోండి. మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని అలాగే 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత ఎక్కువగా వేస్తే అంత ఎక్కువగా టేస్ట్ ఉంటుందండి మనకి స్నాక్ అనేది. ఇప్పుడు ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి. మీరు ఇదే ప్రాసెస్లో శనగలు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి శనగలు కూడా. ఇప్పుడు ఆనియన్స్ అయితే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత వీటిని కాసేపు ఫ్రై చేసేసుకోండి. మనకి పచ్చిమిర్చి కరివేపాకు కాసేపు ఫ్రై అయితే మనకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి.
అలాగే కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మరి కాసేపు ఫ్రై చేసేసుకోండి. మనకి ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వస్తేనే బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ అనేది మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరగుండ్లను వేసేసుకోవాలి. ఇలా పెసరగుండ్లు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ఇందులో ఎక్స్ట్రా ఏ మసాలా యాడ్ చేయని అవసరం లేదండి, ఇలానే టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. మనకి ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి హెల్తీ కూడా. ఇలా అయితే ఒకసారి స్నాక్ చేసి పెట్టండి, కంపల్సరీ వాళ్ళకి నచ్చేస్తుంది. స్నాక్ అనే కాదు, బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఈ స్నాక్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.